మీరోడిపోయినట్లే. రచన శ్రీహరికృష్ణ. రసజ్ఞులైన ప్రేక్షక మహాశయులందరికీ వందనం. గత మూడు రోజులుగా మన విజయవాడలో పేరెంట్స్ డే సందర్భంగా జరిగిన నాటికల పోటీలకు ఉభయ రా తెలుగు రాష్ట్రాల నుండి దాదాపు యాభై నాటకాలకు ఆయా సంస్థల నుండి ప్రదర్శనకు దరఖాస్తులు చేసుకోగా, మేము స్క్రూటినీ చేసి ఓ పన్నెండు నాటికలు ప్రదర్శనకు అనువైనవిగా భావించి సెలెక్ట్ చేయడం జరిగింది. ఇందాకటి ప్రదర్శించిన నాటిక ఏనాటి కర్మమో నాటికతో ప్రదర్శనలన్నీ పూర్తి అయినాయి. మరికొద్దిసేపట్లో న్యాయ నిర్ణేతలు ప్రథమ, ద్వితీయ, తృతీయ ప్రదర్శనలు, ఉత్తమ నటి, ఉత్తమ నటుడు, ఉత్తమ హాస్య నటుడు, ఉత్తమ సహాయ నటుడు మరియు ఉత్తమ సహాయ నటి, అలాగే ఉత్తమ ప్రదర్శన, ఉత్తమ ద్వితీయ ప్రదర్శన, ఉత్తమ తృతీయ ప్రదర్శన రచయిత లేక రచయిత్రులకు అవార్డులు ఇవ్వటం జరుగుతుంది. ఈ మూడు రోజులు వివిధ సంస్థల కళాకారులు ప్రదర్శించిన నాటికలను వీక్షించిన కళాభిమానులందరికీ వందనాలు. మరికొద్దిసేపట్లో అవార్డు ప్రకటన, బహుమతి ప్రదానం జరుగుతుంది. ప్రేక్షకులందరికీ వందనం. పేరెంట్స్ డే సందర్భంగా విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్వహించిన నాటికల పోటీలకు మమ్మల్ని న్యాయ నిర్ణేతలుగా నియమించిన కమిటీ వారికి ధన్యవాదాలు తెలుపుతూ, మేము ముగ్గురం నిష్పక్షపాతంగా విజేతలకు బహుమతులు నిర్ణయించడం జరిగింది. ముందుగా ఉత్తమ నటుడు, ఉత్తమ నటి, ఉత్తమ హాస్య నటుడు, ఉత్తమ సహాయ నటుడు, ఉత్తమ సహాయ నటి
విజేతలను నేను శంకర్రావును ప్రకటిస్తాను.
ప్రకటించడం జరిగింది. తదుపరి ఉత్తమ ప్రదర్శన, ద్వితీయ ప్రదర్శన,
తృతీయ ప్రదర్శనలను
భాస్కర్రావు గారు ప్రకటిస్తారు. ఆఖరుగా ఉత్తమ రచయిత, ద్వితీయ ఉత్తమ రచయిత, తృతీయ ఉత్తమ రచయితలను శ్రీమతి శ్రీలక్ష్మి గారు ప్రకటిస్తారు. విజేతలంతా స్టేజికి దగ్గరగా వచ్చి ఒక్కొక్కరు బహుమతులు స్వీకరించ ప్రార్థన. అవార్డు ప్రదానోత్సవం అయ్యింది. ఆడియన్స్లోంచి ఓ పెద్ద ఆయన గట్టిగా అరిచాడు, నిర్వాహకులరా, ఒక్క ఐదు నిమిషాలు నేను మాట్లాడవచ్చా? ఓ తప్పకుండా రండి, ఇలా వచ్చి మాట్లాడండి. ఈ పేరెంట్స్ డే సందర్భంగా మీలాంటి పెద్దవారు మాట్లాడితే మాకు చాలా సంతోషం, రండి అంటూ ఆహ్వానించారు. ఆ పెద్ద మనిషి స్టేజీ ఎక్కి పోడియం వైపు వెళ్ళాడు. చేతిలో ఒక పేపర్ ఉంది. అందరికీ నమస్కారాలు. నా పేరు వివేకానందరావు.
నేను అడిగిన వెంటనే నాకు ఇలాంటి అవకాశం ఇచ్చిన ఈ
నిర్వాహకులకి ధన్యవాదాలు. నేటి పేరెంట్స్ డే సందర్భంగా మూడు రోజుల నుంచి జరుగుతున్న పన్నెండు నాటికలను నేను చూశాను. నటీనటులు చాలా అద్భుతంగా నటించారు. నటించారు అనడం కంటే వారు వారి పాత్రల్లో వారు జీవించారంటే సమంజసంగా ఉంటుందేమో. నేను అనుకున్నట్లు కానీ ఉత్తమ నటీనటులు, ఉత్తమ సహాయ నటుడు, ఉత్తమ సహాయ నటి అవార్డ్స్లు ఉన్నాయి. నా నిర్ణయం, న్యాయనేతల నిర్ణయం కరెక్ట్గానే సరిపోయింది. ఈ సందర్భంగా న్యాయ నిర్ణేతలైన శ్రీయుత శంకర్రావు గారికి, భాస్కర్రావు గారికి, శ్రీమతి శ్రీలక్ష్మి గారికి ప్రత్యేక అభినందనలు. నిష్పక్షపాతంగానే బహుమతులను ఎంపిక చేశారు. ఉత్తమ హాస్య నటుడికి మాత్రం బహుమతి ఇవ్వలేదు. ఎందుకంటే ప్రదర్శించిన నాటికలన్నీ హాస్యానికి తావులేని నాటికలే. ఉత్తమ ప్రదర్శన, ద్వితీయ ప్రదర్శన, తృతీయ ప్రదర్శనలకు ఎంపిక చేసిన నాటికలు కూడా పర్వాలేదు. కానీ ఇన్ని చెబుతున్నా ఉత్తమ రచయితలను పొగడడం లేదేమిటి అని అనుకుంటున్నారా? అవును, అనుకునే ఉంటారు. ఆ రచయితలకు వారిలో ఉన్న సరస్వతీదేవికి నమస్కరిస్తా కానివ్వండి, ఈ నాటికల ఇతివృత్తాలే నాకంతగా నచ్చల. అనుభవంతో రాశారా లేక ఊహించి రాశారా? అనుభవంతో అని మీరు అనుకుంటే ఉత్తమ ప్రదర్శనగా వచ్చిన నాటిక ఏంటిది అంటూ పేపర్ తీసి ఆ నాటిక పేరు మాకు కొడుకుల్ని ఎందుకు పుట్టించావు, రచయిత శ్రీ లక్ష్మణ్ గారు. ఇక రెండవది ఐసు బాక్సులు, రచన కుమారి ఆశాలత. ఇక మూడవ ప్రదర్శనగా ఎంపికైన నాటిక కడుపు పండింది, కాదు కాదు పగిలింది. ఈ నాటిక రచయిత శ్రీ పార్థసారథి గారు, ఈ మూడు నాటికల్లో ఇతివృత్తం విషాదం, కొడుకులు అంతే. ఏ నాటికైనా విషాదం కానీ వినోదం కానీ రాస్తే అంతా ఇష్టపడతారు. మీరు రాసిన డైలాగ్స్కి నటీనటుల హావభావాలకి చప్పట్లు కొట్టవచ్చు ప్రేక్షకులు. కానీ ఆ ఇతివృత్తం ఎంతవరకు సమంజసం అంటే కొడుకులంతా వెధవలనా మీ ఉద్దేశం? ఈ సమాజంలో వందకి పది మంది కొడుకులు మీరు మీరు రాసినట్లుగా చేస్తే మొత్తం కొడుకులందరినీ తిట్టాలా? అంటే కొడుకు జాతిని మీరు అవమానిస్తున్నట్లే కదా. అనుభవంతో రాశారనుకుంటే మొదటి బహుమతి రచయిత ఆయనకు ముప్పై సంవత్సరాలు ఉండవచ్చు. రెండవ బహుమతి రచయిత్రి వర్ధమాన రచయిత్రి ఓ పాతిక సంవత్సరాలు ఉండొచ్చేమో. పిల్లలు, పెంపకం, చదువులు, పరాయి దేశాలకు పంపడం, అక్కడి పరిస్థితులు, ప్రభావం, ఇలా ఎన్నో కారణాలు ఉండవచ్చు. అలాంటివి తెలిసి రచనలు చేయాలి. అలా చేస్తే బాగుంటుంది కదా. చేతిలో పెన్నుంది కదా అని రాస్తే ప్రేక్షకుల్లో నాలాంటి వారు కూడా ఉంటారు మరి. అయ్యా, ఇక్కడున్న ప్రేక్షకులారా, మీ పిల్లల్ని మీరు కావాలని, వారు అభివృద్ధి చెందాలని, మీలాగా వారి జీవితం బెత్తడి తొక్క చందం కాకూడదని ఆశతో విదేశాలకు పంపిన వారు చేతులెత్తండి. ఈ నాటికల్లో చెప్పినట్లు మీ కొడుకులు చేస్తారని మీకు నమ్మకమే? అలా మీకు నమ్మకం కలిగిందంటే తల్లిదండ్రులుగా మీరు పూర్తిగా ఓడిపోయినట్లే. మీ సొంత కొడుకుల్ని కానీ కూతుర్లను కానీ మీరు అవమానించినట్లే. ఎక్కడో ఎప్పుడో ఏ కొద్ది మందికో అలా జరిగితే కొడుకుల జాతి కూతుర జాతిని అవమానించడమేనా? ఇలా అనుమానించడమేనా? మా అబ్బాయి మా అమ్మాయి మాస్టర్ డిగ్రీకి పరాయి దేశానికి వెళ్ళారని గర్వించి చెప్పుకోలేదా మీరు? మనిషి అన్న వారికి పాజిటివ్ దృక్పథం ఉండాలి కానీ నెగిటివ్ థింకింగ్ అసలు ఉండనే ఉండకూడదు అని నా అభిప్రాయం. దయచేసి కొడుకుల్ని కానీ కూతుర్లను కానీ అవమానించకండి, అనుమానించకండి. వారు మీ సంతానం. అలా కాదనుకుంటే తల్లిదండ్రులారా మీరంతా ఓడిపోయినట్లే.
మాట్లాడటానికి నాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు, సెలవు అంటూ స్టేజీ దిగాడు వివేకానందరావు. ఇదండి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ శ్రీహరికృష్ణ.